నిన్నటి రోజు చొప్పదండి నియోజకవర్గం, అదేవిధంగా రామడుగు మండలంలోని గాయత్రి పంప్ హౌస్ను మన మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారు సందర్శించడం జరిగింది. సందర్శించి అక్కడ వారు చెప్పేది ఏంటి అంటే మూడు పిల్లర్లు మాత్రమే కుంగిపోయినాయి చెప్పడం జరుగుతూ ఉంది. వాస్తవంగా అక్కడ మూడు పిల్లర్లు ఉగినాయి, మిగిలిన పిల్లర్లు అన్నిటి కూడా పగులు వచ్చిందనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే కేసీఆర్ గారు ఏం చేసిండంటే తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చిండు. తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? Number one question. ఎందుకు అంటే అక్కడైతే ముప్పై ఎనిమిది వేల కోట్లతోనే ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని ఆల్రెడీ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తీర్మానం చేసి అక్కడ కొంచెం కాలువలు తవ్వడం, కొద్దిగా ప్రాజెక్ట్ వర్క్ చేయడం జరిగింది. అయినా కానీ కేసీఆర్ ఏం చేసిందంటే డబ్బులకు కక్కుర్తిపడి హండ్రెడ్ పర్సెంట్ ఇది, ఎందుకంటే రెండు ఎకరాలు ఉన్నోడు ఇలా రెండు వేల ఎకరాలు ఫామ్ హౌస్ ఏడికెళ్ళి వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు కేటీఆర్ గారికి ఫామ్ హౌస్ ఏడికెళ్ళి వచ్చినాయి. వినోద్ కుమార్ గారు కూడా వారికి ఢిల్లీలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, వారు కూడా లెక్కలైనటువంటి ఆస్తులు రావడం జరిగింది. అదేవిధంగా సుంకె రవిశంకర్ కూడా ఈరోజు ఈ ఆస్తులను ఎక్కడికి వెళ్ళి వచ్చినాయంటే సిరప్ ఓన్లీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మనం తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చి నలభై వేలతో అయ్యేటువంటి ప్రాజెక్టును దాదాపు వాళ్ళే ఎస్టిమేషన్ వేసి ఈయన ప్రణాళిక సంఘం అధ్యక్షునిగా ఎనభై లక్షలకు ఈ యొక్క ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేద్దాం అనుకొని తర్వాత ఎనభై వేల నుంచి లక్ష నలభై వేల కోట్లకు దాన్ని పెంచడం జరిగింది. దానిలో దాదాపు లక్ష కోట్లు కమిషన్ తీసుకున్నారని అది జగమెరిగిన సత్యం. వాళ్ళు ఒకవేళ సిమెంట్ గిట్ట పోసి ఆ రోజు ప్రాజెక్టు నిర్మించినట్టయితే ఈరోజు అది కూలేదు కాదు, హండ్రెడ్ పర్సెంట్ అందులో బూడిద పోసి కట్టిందని కూడా ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున బల్లగుద్ది చెప్తా ఉన్నా. కావాలంటే మేము ఆ రోజు కూడా అక్టోబర్లో ఆ ప్రాజెక్టు ఊగినప్పుడు నేను కావచ్చు, ఆంజనేయులు కావచ్చు, రాజిరెడ్డి గారు కావచ్చు, మేము అందరం అక్కడ పోయి చూడడం కూడా జరిగింది. ఎక్కడ వలిగింది, ఏడ వలిగింది మొత్తం చూసినాం. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు కట్టారు. ఆ ప్రాజెక్టు నుంచే ఈరోజు గాయత్రి పంప్ హౌస్ కావచ్చు, నందిమేడారం కావచ్చు, లేదంటే మనం అక్కడ కొండపోచమ్మ కావచ్చు, లేకపోతే హరీష్ రావు గెస్ట్ హౌస్ అటువంటి రంగసాయి నగర్ కావచ్చు, ఏ ప్రాజెక్టుకైనా పోయే ప్రతి చుక్క ఈరోజు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచే పోతుంది. కానీ కేసీఆర్ కట్టినటువంటి మన కాళేశ్వరం ప్రాజెక్టు కాదు, అన్నారం ప్రాజెక్టు కాదు, సుందిల్ల ప్రాజెక్టు కాదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మొత్తం మోసం చేసిండు. ఆయన కట్టినటువంటి మూడు ప్రాజెక్టు మొత్తం అది కాళేశ్వరం, అది కూలేశ్వరం అయిపోయింది. రాజశేఖర రెడ్డి కట్టినటువంటి ప్రాజెక్టుల ద్వారానే ఈరోజు నీళ్ళు అనేది కొండపోచమ్మకు పోతా ఉన్నాయి. అదేవిధంగా రంగసాయక నగర్ సిద్దిపేటకు పోతా ఉన్నాయి. ఇంకా ఎక్కడ చూసినా కానీ మల్లన్న సాగర్, మన కొమురవెల్లి మల్లన్న దగ్గర కూడా ఈరోజు కేసీఆర్ ఫామ్ హౌస్ పోయే నీళ్ళు కూడా ఈరోజు మన ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్ళే. అది కడెం ప్రాజెక్టు ఎత్తినట్టయితేనే అక్కడ నీళ్ళన్నీ ఈరోజు ఎల్లంపల్లికి వచ్చి ఎల్లంపల్లి నుంచి ఎత్తిపోతాను. ఈ ఎత్తిపోతల పథకం అనేది అప్పుడు ఉన్నటువంటి నిపుణులకు తెలియదా? నాగార్జున సాగర్ కట్టినటువంటి నిపుణులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా నాగార్జున సాగర్ కట్టినాం, శ్రీరామ్ సాగర్ కట్టినాం, శ్రీశైలం కట్టినాం, ప్రియదర్శిని ప్రాజెక్టు కట్టినాం. ఇట్లా మేము చెప్పుకుంటా పోతా అంటే ఎన్నో ప్రాజెక్టులు, దాదాపు దిండి ప్రాజెక్టు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక యాభై ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు నిర్మించింది. ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా ఫెయిల్యూర్ అయిందా? ఎందుకు కాలేదంటే మేము సిమెంట్ పోసి బ్రహ్మాండంగా గట్టిగా కట్టినాం. వాళ్ళు ఏమైనా కానీ ఉసికే బూడిది పోసి కట్టింది కాబట్టి ఆ ప్రాజెక్టు కూలిపోయింది. అది కాళేశ్వరం కాదు, అది కూలేశ్వరం. దయచేసి ఇప్పటికి కూడా టీఆర్ఎస్ పార్టీలో గుర్తుంచుకోవాల్సిన విషయం చెప్తా ఉన్నా. ఎందుకంటే వినోద్ కుమార్ గారు మేధావే, కాకపోతే ఏంటంటే ప్రణాళిక సంఘం అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి ఆయన కూడా ఏమైనా ఆమ్యామ్యాలు రావచ్చు. అందుకే ఆ పది సంవత్సరాలు ఆయన నోరు మూసుకొని ఉన్నాడు. ఇవాళ మన చొప్పదండి నియోజకవర్గం వచ్చి మాట్లాడుతాడు. దయచేసి వినోద్ కుమార్ గారు, మీరు మేధావి అని తెలుసు, మీరు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినని తెలుసు, టీఆర్ఎస్ పార్టీ విధానకర్త అని తెలుసు. ఈ విధానాలన్నీ చేసి టీఆర్ఎస్ తెలంగాణ కొరకు కొట్లాడింది కావచ్చు, కానీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలు దోచుకున్నది టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా అని అడుగుతా ఉన్నా. ఇలా మీ ఆస్తులు పెరిగినాయి, మీరు రాజకీయంగా ఉన్నప్పటికీ పెరిగినాయా, లేకపోతే ఇంకేమైనా మీరు ఏమైనా వ్యాపారాలు చేసి పెంచిరా? నాకు తెలియక అడుగుతా, కేసీఆర్కి ఏమైనా వ్యాపారం ఉందా, కేటీఆర్కి ఏమైనా వ్యాపారం ఉందా, మీకేమైనా వ్యాపారాలు ఉన్నాయి? మరి ఏ వ్యాపారం చేసి డబ్బులు సంపాదించారు? మీకు చొప్పాయానికి వచ్చే అర్హత లేదు. మీరు ఎంపీగా పోటీ చేసినప్పుడు కరీంనగర్లో మేమందరం, మీది వరంగల్ హన్మకొండ జిల్లా అయినా కానీ నిన్ను మేము కడుపులో పెట్టుకొని మేము గెలిపించుకోవడం జరిగింది. ఆ తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తిట్టడం తప్ప, పొన్నం ప్రభాకర్ని తిట్టడం తప్ప మీరు చేసింది ఏమున్నది? ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ఎంపీగా ఉండి ఇంకొక ఐదు సంవత్సరాలు ప్రణాళిక సంఘం అధ్యక్షునిగా ఉండి కరీంనగర్ జిల్లాకు నువ్వు చేసింది ఏదైనా ఒకటి గొప్ప ప్రాజెక్టు కావచ్చు, గొప్ప పని ఉంటే చెప్పాల్సిందిగా వినోద్ కుమార్ గారిని అడుగుతా ఉన్నా. గతంలో మేము సుంకె రవిశంకర్ గారి గురించి చాలాసార్లు విమర్శించాము. ఎందుకంటే సుంకె రవిశంకర్ అంటే ఆయన గాలిలో వచ్చిండు, ఎమ్మెల్యే అయిండు అనేది గతంలో మేము చెప్పినాం, మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం. కాకపోతే సుంకె రవిశంకర్ అంటే సరే ఆయన ముచ్చట వదిలేద్దాం, మీరు మేధావి, మీరు ఎట్లా మాట్లాడతామని సందర్భంగా అడుగుతా ఉన్నాం. నీకు గాయత్రి పంపాల్సి వచ్చే హక్కే లేదు, అర్థమైందా? ఎందుకంటే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మొత్తం నాశనం చేసిర్రు. ఈరోజు ఇంత ప్రాజెక్టులు పుణ్యమా అని నడుస్తుంది అంటే అది రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకోక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. భవిష్యత్తులో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చెప్తాడు, అవునయ్యా కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. రేవంత్ రెడ్డి ఎక్కడ అబద్ధం ఆడతలేడు. మాకు తెలియదా గాయత్రి పంప ఎక్కడ ఉందనేది? రేవంత్ రెడ్డి తెలియదా గాయత్రి పంప ఎక్కడ ఉందనేది? రేవంత్ రెడ్డి రాలేదా? కరీంనగర్ జిల్లాకు రాలేదా? పంపు చూడలేదా? అక్కడ హెలికాప్టర్ దిగలేదా? అన్నీ చూసిండు ఆయన. నారాయణపూర్ రిజర్వాయర్ నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయని మాకు తెలియదా? నీకేం తెలుసా? నువ్వు అంత కూడా పది సంవత్సరాలు పరిపాలించావు, మేము యాభై సంవత్సరాలు పరిపాలించాము. ఏ ప్రాజెక్ట్ ఎక్కడున్నది, ఏ కాలువ ఎక్కడున్నది, ఏ సెలేరు ఎక్కడున్నది, ఏ కుంట ఎక్కడున్నది మాకు సర్వం తెలుసు. ఈ కాళేశ్వరం కూలిపోయినా కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో అన్నిటికంటే ఎక్కువ వరి పండించిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్రం అని కూడా అది జగమెరిగిన సత్యం. మిస్టర్ వినోద్ కుమార్ గారు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు నీళ్ళ నాలెడ్జ్ ఉన్నదా లేదా అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు లేదని ఎవరైనా చెప్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ కట్టిందే ప్రాజెక్టులు, ఉన్నదే ప్రాజెక్టులు, అర్థమైందా? కాంగ్రెస్ పార్టీకి మాకు నీళ్ళు ఎట్లా ఇవ్వాలి, రైతులను ఎట్లా కాపాడుకోవాలో మాకు తెలుసు. రైతులకు ఆ రోజు రైతు రుణమాఫీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ, మొన్న కూడా రైతు రుణమాఫీ చేసినాం. మేము ప్రతి ఒక్క కార్యక్రమాలు రైతుకు చేదోడు బాధగా ఉన్నాం. మొన్న మేము నీళ్ళు ఇస్తామని చెప్పినాక శంకర రవిశంకర్ పొద్దుకి ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, బ్యాంక్ చేత నీళ్ళు ఇవ్వకపోతే మీ సంగతి చూస్తా అంటాడు. మాకు తెలియదా నీళ్ళు రైతుల గురించి మాకు తెలియదా? నువ్వేందా చిటికెలు వేసేది, మాకు కూడా వేయచ్చు చిటికెలు. మిమ్మల్ని అందుకే ప్రజలు ఓడిచ్చిర్రు. దయచేసి మళ్ళొకసారి చెప్తున్నా, వినోద్ కుమార్ గారు కావచ్చు, సుంకె రవిశంకర్ గారు కావచ్చు, మీరు ఇంకా భూత భవిష్యత్ వర్తమాన కాలంలో టీఆర్ఎస్ పార్టీ వచ్చేది లేదు, అధికారంలోకి వచ్చేది లేదు. దయచేసి మీరు కూడా రాజకీయాలు బంద్ చేసి హ్యాపీగా ఇంటికాడ ఉండాల్సిందిగా నేను మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున, డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తరఫున నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి రాజకీయాలు బంద్ చేయండి. జై హింద్, జై కాంగ్రెస్.
వర్గం రామడుగు మండలంలోని గాయత్రి పంప్ హౌస్ను మాజీ ఎంపీ అదేవిధంగా ప్రణాళిక సంఘ సభ్యులు వినోద్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారితో కలిసి పరిశీలించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి గాయత్రి పంపు నుండి వస్తున్నటువంటి నీళ్లు కనబడతలేవా అని అక్కడ మీడియా ముఖంగా ప్రశ్నించడం జరిగింది. మేము సేమ్ అదే మీడియా ముఖంగా వినోద్ కుమార్ గారిని, సుంకె రవిశంకర్ గారిని చొప్పదండి నియోజకవర్గంలో గాయత్రి పంపు హౌస్కి సంబంధించినటువంటి విషయంలో కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. కాళేశ్వరంకి సంబంధించినటువంటి విషయంలో స్పష్టంగా మా ముఖ్యమంత్రి గారు కానీ, మా శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్న గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ మొదటి నుంచి చెప్తానే ఉన్నారు, కాళేశ్వరంలో అవినీతిమయం జరిగింది, దానికి నిదర్శనమే కూలిపోతున్నటువంటి మూడు పిల్లర్లు అని చెప్పి ఒక మాట మాట్లాడడం జరిగింది. ఈరోజు వర్షాలు పడ్డ తర్వాత వస్తున్నటువంటి నీటిని చూపించి ఇవి కాళేశ్వరానికి సంబంధించి రైతుల పాలిట వరాలుగా మారినాయని చెప్తున్నటువంటి వినోద్ కుమార్ గారికి సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకుంటున్నాం. నువ్వు ఒక మేధావి అని చెప్పుకుంటారు మీ పార్టీలో, టీఆర్ఎస్ పార్టీలో, అందుకనే మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం వినోద్ కుమార్ గారిని. అయ్యా వినోద్ కుమార్ గారు, కాగ్ నివేదికలో కాళేశ్వరానికి సంబంధించినటువంటి విషయంలో తప్పు పట్టి నివేదిక ఇచ్చిన విషయం నిజం కాదా, ఆ విషయం నీకు తెలియదా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు కాళేశ్వరం కట్టడమే ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు కోట్లతో కట్టినటువంటి మీరు పూర్తయ్యేసరికి లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు అయిన మాట నిజం కాదా అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఎక్కడా, లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగింది ఎక్కడా? మీరు అనుకున్న దానికంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ ఎక్కువ ఖర్చు చేసి కాళేశ్వరం కడితే పగుళ్ళు ఎందుకు వచ్చినాయని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. దానికి తోడు మొదటి నుండి చెప్తానే ఉన్నారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రజల మీద గుదిబండగా మారుతుంది, దానికి సంబంధించినటువంటి ఖర్చు కానీ దాన్ని భరించాల్సినటువంటి విద్యుత్ ఖర్చులు కానీ తడిసి మోపడయి రాబోయే రోజుల్లో పదివేల చిల్లర పదివేల రూపాయల కోట్లకు సంబంధించినటువంటి కేవలం సంవత్సరానికి విద్యుత్ ఖర్చే అంత అవుతుంది అని తెలిసిన మేధావి వినోద్ కుమార్ గారు ఇది తెలంగాణ ప్రజల పాలిట వరం అని ఎట్లా మాట్లాడుతున్నారో మాకు అర్థమవుతలేదని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కేవలం దానికి తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ స్థాప విద్యుత్ తెలంగాణ మొత్తం విద్యుత్ ఎంతైతే ఉత్పత్తి అవుతుందో అందులో నలభై ఆరు శాతం విద్యుత్ కేవలం కాళేశ్వరంలో నడు ఒకసారి మోటార్లు ఆన్ చేస్తే అంత ఖర్చు అవుతుందని కాగ్ నివేదిక స్పష్టంగా సుస్పష్టంగా చెప్పిన మాట నిజం కాదా వినోద్ కుమార్ గారు? కనీసం సుంకె రవిశంకర్ గారి కంటే తెలియదు అనుకోకుండా ఎమ్మెల్యే అయ్యారు. ఆయన పని పక్కన పెడితే గత కొన్ని సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న మీకు అక్కడ వాటర్ మాత్రమే కనబడుతున్నాయి కానీ ఆ వాటర్ బయటికి రావడానికి అయ్యే ఖర్చు కనబడతలేదా వినోద్ కుమార్ గారని మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి విషయంలో ఒక ఎకరాకి సంబంధించినటువంటి కాళేశ్వరం నీళ్లు బయటకు వచ్చి నీరు పారాలి ఒక ఎకరాకి అని అంటే నలభై ఆరు వేల చిల్లర నలభై ఆరు వేల రూపాయలు అవుతున్నాయి ఒక ఎకరానికి వాడాల్సిన నీళ్ళకి సంబంధించినటువంటి ఖర్చు కావాలి అని అంటే ఆ విషయం వినోద్ కుమార్ గారికి తెలియదా? అదేవిధంగా నేషనల్ జియాలజికల్ రీసెర్చ్ సెంటర్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి అత్యుత్తమమైనటువంటి ఇన్స్టిట్యూట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ నుండి ఇక్కడ నుండి తీసుకుపోయి మల్లన్న సాగర్కి ఆరు వేల కోట్ల రూపాయలతో మల్లన్న సాగర్ కట్టిన తర్వాత అది రాబోయే రోజుల్లో భూకంపానికి సంబంధించి భూకంప ప్రాంతం అని స్పష్టంగా నేషనల్ జియాలజికల్ రీసెర్చ్ సెంటర్ చెప్పిన మాట నిజం కాదా వినోద్ కుమార్? ఎందుకు అబద్ధాలతోని తెలంగాణ ప్రజల చూపుతో పాటు చొప్పదండి నియోజకవర్గ ప్రజల చూపును పక్కదోవ పట్టించడానికి టూరిస్ట్ లాగా నేను హైదరాబాద్ నుండి వచ్చినా అని చెప్పేసి అక్కడికి పోయి అట్లా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా మంత్రి గారు కానీ, మా శాసనసభ్యులు కానీ ఎప్పుడు కూడా తప్పు మాట్లాడలేదు. దీనికి సంబంధించినటువంటి విషయంలో చర్చా వేదికకు వినోద్ కుమార్ గారు సిద్ధమా? కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి నిజం కాదా? దానికి నిదర్శనం అక్కడ కూలిపోతున్నటువంటి మూడు పిల్లర్లు నిదర్శనం కాదా అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎంతసేపు చూసినా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి గ్యారంటీలను పక్కదోవ పట్టించడం కోసం మాత్రమే మీరు ఈరోజు ఉనికి కోసం స్థానిక సంస్థలను ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు వస్తున్నారా తప్ప ఇక్కడ ఇంకా మిగిలింది ఏం లేదని ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి చొప్పదండి నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించగలరు, కాళేశ్వరానికి సంబంధించినటువంటి విషయంలో టీఆర్ఎస్ పార్టీ బరోబర్ తప్పు చేసింది. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం ఇప్పుడు వస్తున్నటువంటి వాటర్ను చూపిస్తున్న మాట నిజం కాదా? అది కడుతున్నప్పుడు కూడా మీరు కేవలం లాభం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే రూపాయికి ఖచ్చితంగా రూపాయికి మీద దానికి సంబంధించినటువంటి లాభం రావాలి. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి కాంట్రాక్టర్లకు మీరు ఇచ్చిన అవినీతి మీద నిజంగా నిష్పక్షపాతంగా విచారణ జరిపితే ఇది పెద్ద క్రిమినల్ అవుతుందని చెప్పి మీకు ఈ విషయం తెలియదా వినోద్ కుమార్ గారు? మీరు ఏం నివేదిక ఇచ్చిర్రు? ఏ నివేదిక ప్రకారం కాళేశ్వరం కట్టిర్రు? ఇప్పుడు అది ఇస్తున్నటువంటి ఖర్చు దేనికి సంబంధించినటువంటి తెలంగాణ ప్రజలందరి మీద ఇది భారం అవుతున్నమాట నిజం కాదా? కేవలం వస్తున్న వాటర్ని ఉంచి ఇది మేం చేసినామని చెప్పుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే, కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఏ ప్రాజెక్టు కట్టినా కూడా ప్రజలకు భారం లేకుండా కట్టింది తప్ప మీలాగా కాళేశ్వరం ప్రాజెక్టులో చేసినటువంటి అవినీతిని కప్పిపుచ్చుకోవడం కోసం చేసినటువంటి విషయం కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్న. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.